నీలిపత్రిక సాక్షిలో విష ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని టీడీపీ యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి విషపత్రిక సాక్షిలో తాను గ్రానైట్ లారీలను తరలిస్తున్నట్లు నిరాధార వార్తలు రాయడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఆయన ఖండించారు. macherla నియోజకవర్గానికి సంబంధం లేని ఎక్కడో తీసిన ఫోటోలను macherla లో జరుగుతున్నట్లు చూపిస్తూ తప్పుడు కథనాలు వండివారిస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఆ విషపత్రికపై పరువు నష్టం దావా వేసి న్యాయ పోరాటం చేస్తానని చెప్పారు. గత ప్రభుత్వంలో పిన్నెల్లి బ్రదర్స్ ఆధ్వర్యంలో గ్రానైట్ లారీల దందాలో వందల కోట్లు కొల్లగొట్టిన ఉదంతాలను నియోజకవర్గ ప్రజలు ఇప్పటికీ మరవలేదని గుర్తు చేశారు. వారు చేసిన దందాలపై రేపో మాపో కూటమి ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశిస్తున్న క్రమంలో ఆ అవినీతి మరకలను తమపై రుద్దాలని చూస్తున్నారని మండిపడ్డారు. దందాలు, దౌర్జన్యాలు చేసి అజ్ఞాతంలోకి వెళ్లిన పిన్నెల్లి సోదరులను ఆ పార్టీ నాయకులతో పాటు ప్రజలు సైతం చేదరించుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ప్రజలు దృష్టిని మరల్చడానికి తమపై ఇటువంటి తప్పుడు వార్తలు రాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.